Tuni municipal vice chairman ఎన్నిక ఈరోజు జరగనుంది. YCP కౌన్సిలర్లు, జిల్లా నేతలు తునికి చేరుకోవాలని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. దీంతో ఎన్నిక సమయంలో గందరగోళ పరిస్థితి ఉంటుందనే ఉద్దేశంతో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. YCP నేతలను ఎక్కడికక్కడే అరెస్ట్ చేశారు.
Down down T D P! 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 Down down T D P!
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి జరుగుతున్నారు. గుడ్ మార్నింగ్ శ్రీరామూర్తి, ఎలా ఉంది అక్కడ పరిస్థితి? తుని మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఉద్దేశానికి సంబంధించి ఎంతమంది కావాలి, ప్రస్తుతం ఎవరికి ఎంత ఎంత బలం ఉంది, ఏ టైంకి ఎన్నిక జరగబోతోంది?
సతీష్, తుని మున్సిపల్ ఏదైతే వైస్ చైర్మన్ ఎన్నిక ఉందో గత రెండు సందర్భాలుగా వాయిదా పడింది. ఈ రోజు మళ్ళీ పదకొండు గంటలకి జరగనుంది. అయితే నిన్న అంతా కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోవడంతో నిన్న ఎన్నికల్ని వాయిదా వేశారు. ఈ రోజు మళ్ళీ పదకొండు గంటలకి నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు చూస్తున్నట్లయితే అక్కడ మాజీ మంత్రి, YCP నాయకుడు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆ ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి YCP నాయకులందరినీ కూడా తుని రావాలని చెప్పేసి పిలుపునిచ్చారు. దీంతో ఈ రోజు ఎన్నిక దగ్గర నిన్న మా అంతకు ముందు ఉత్సవ వాతావరణం చోటు చేసుకుంటుంది అన్న భావంతో పోలీసులు ఎక్కడికక్కడే అరెస్టులు కొనసాగిస్తున్నారు. YCP నేతల్ని గృహ నిర్బంధం చేస్తున్నారు. Rajamundry లో చూసినట్లయితే ఆ ఉభయ గోదావరి జిల్లాల YCP కోఆర్డినేటర్ ఎవరైతే జక్కంపూడి గణేష్ ఉన్నారో గణేష్ ని హౌస్ అరెస్ట్ చేశారు. ఇక్కడ భారీగా పోలీసులు మోహరించి ఆయన బయటకు వెళ్లకుండా ఆయన్ని ఆయన అనుచరులను కూడా గృహ నిర్బంధం చేశారు. ఈ విధంగా చూసినట్లయితే ఉదయం నుంచి కూడా అన్ని చోట్ల YCP మాజీ ఎమ్మెల్యేని అలాగే నాయకుల్ని కూడా అంటే ముందు తునిలో నిన్న జరిగిన వాతావరణం చూసినట్లయితే ఎలాంటి ఉద్రిక్త వాతావరణం అక్కడ తలెత్తకుండా కౌన్సిల్ అంటే వైస్ చైర్మన్ ఎన్నిక జరగడానికి స్వేచ్ఛ కౌన్సిలర్లు ఓటు వేసుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పేసి ఎన్నికల అధికారుల విజ్ఞప్తి మేరకు ఆ ఇక్కడ ఇప్పుడు ఏర్పాట్లు అయితే చేశారు. అయితే పదకొండు గంటలకి ఇది జరగబోతుంది. ఈలోగా చూసినట్లయితే ఎవరు కూడా YCP నాయకుల్ని వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. అక్కడ ఆ తుని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా మీద ఇప్పటికే నిన్న జరిగిన ఆ ఘర్షణ ఉద్రిక్త వాతావరణంలో అంటే కౌన్సిలర్స్ ని ఆ కౌన్సిల్ మీటింగ్ వెళ్లకుండా అడ్డుకోవడం అడ్డుకోవటాన్ని అడ్డుకోవడం వల్ల ఆ రెండు కేసులు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఇప్పుడు తునిలో ఎలాంటి పరిస్థితి పరిణామాలు ఉంటాయని చెప్పేసి పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడే ఈ హౌస్ అరెస్టులు వేయడంతో పాటు తునిలో మున్సిపల్ ఆ కార్యాలయం దగ్గర కూడా భారీ బందోబస్తు పెట్టారు. కేవలం కౌన్సిలర్స్ నే లోపలికి అలౌ చేసేలాగా ఇక్కడ ప్రణాళిక అమలు చేస్తున్నారు. అయితే TDP కి తక్కువ మంది కౌన్సిలర్స్ ఉన్నారు. అయితే YCP కి మెజార్టీ ఉన్న పరిస్థితి. ఈలాగా అంటే లోపల కౌన్సిలర్స్ వెళ్ళిన తర్వాత కొంతమంది YCP కౌన్సిలర్లు TDP కి మద్దతుగా ఓటేస్తారు. దానివల్ల వైసీ YCP నుంచి TDP కి వైస్ చైర్మన్ ఎన్నిక వస్తుందని చెప్పేసి భావంలో TDP నాయకులు ఉన్నారు. అయితే ఈయన ఓ స్వేచ్ఛగా ఓటు వేసుకోకుండా చేసే చూస్తున్నారు YCP వాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న వాతావరణం. Satish.
Right, thank you Sriramurthy.
నాయకత్వం, నాయకత్వం.